నిత్యం ఏదో వివాదాల్లో శ్రీ చైతన్య, narayana college లు గత కొంతకాలంగా వార్తల్లో నిలుస్తున్నాయి. విద్యార్థుల బల్వన్ మరణాలు జరుగుతూనే ఉన్నా మేనేజ్మెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నాయి. మొన్నటికి మొన్న కెమిస్ట్రీ లెక్చరర్ vedhimpulu మరవక ముందే తాజాగా మరొక ఘటన వెలుగు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మదీనాగూడలో వైస్ ప్రిన్సిపల్ శివ వేధిస్తున్నాడంటూ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు ఫోటోలు తీసి బెదిరించడం, మార్కులు తగ్గిస్తానని పలు రకాలుగా ఇబ్బందులు పెట్టేవాడని స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. అవసరం లేకపోయినా సాయంత్రం ఏడు గంటల వరకు స్టడీ అవర్స్ నిర్వహిస్తూ మీ ముఖాలకు ఐపీ ఎగ్జామ్స్ ఎక్కువ, మెయిన్స్ అవసరమా అని తిట్టేవారని, అంతేకాకుండా మంత్లీ తొంభై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలని, లేకపోతే మార్క్స్ కట్ చేస్తామని పదే పదే బెదిరిస్తారని విద్యార్థినులు వాపోయారు. మంత్ టైంలో ఇంటికి వెళ్లకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని విద్యార్థినులు వాపోయారు. స్నాప్చాట్ లో ఇబ్బందికరంగా చాట్ చేస్తూ లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. విషయం తెలుసుకున్న మియాపూర్ ఎస్ఐ కోన వెంకట్ కాలేజీకి చేరుకొని విద్యార్థులతో మాట్లాడి జరిగిన విషయం తెలుసుకున్నారు.
సడన్గా లెఫ్ట్ అని చెప్పి రిజిస్టర్లో రాసి చూపిస్తుంది నిన్న లెఫ్ట్. ఎందుకు లెఫ్ట్ పెట్టింది అని అడిగింది. కానీ మీకు తెలియదు ఇష్యూ. కానీ
బాబు ఒక్క నిమిషం అయ్యా, ప్లీజ్.
తెలుసు సార్, మీరేందో మాకు తెలుసు. ఆ సార్ ఏందో నీకు తెలుసా తెలియదా? మీకు విషయం తెలుసా తెలియదా?
సారు
మీకు విషయం తెలియదా అని ఒప్పుకోండి, నేను చెప్తా. మీకు విషయం తెలుసా అని ఒప్పుకోండి. ఏ లోపలికి వచ్చి మాట్లాడే సంస్కృతి ఏది ఉండదు నాది. బరాబర్ పబ్లిక్ లోనే మాట్లాడతాం, పిల్లల దగ్గర పోయినాక మాట్లాడతా. నాకు ఇంకా డెబ్బై మంది పిల్లలు ఫోన్ చేసి లోపల నుంచి పరిస్థితి ఏందో నిజా నిజాలు ఒప్పుకోవాలి. ఏదున్నా నిజా నిజాలు చెప్పుకుంటే ఏమన్నా మాట్లాడతాం. మీరు ఎందుకు లెఫ్ట్ పెట్టారు అనేది మీరు నిజం ఒప్పుకుంటారా, నేను ఒప్పియాలా? మేడం ఆయన ఎందుకు లెఫ్ట్ పెట్టారు?
అబ్బాయి మానేశాడండి.
ఎక్కడికి తెలుసు సార్,
తమ్ముడు
మీ అందరూ అందరికీ తెలుసా అన్ని ఆర్గనైజేషన్లు.
మీరేందో మాకు తెలుసు. ఆ సార్ ఏందో నీకు తెలుసా తెలియదా? మీకు విషయం తెలుసా తెలియదా?
ఇప్పుడు ఆ సారు పిల్లలు వాష్రూమ్ వెళ్ళేటప్పుడు
మీకు విషయం తెలియదా అని ఒప్పుకోండి, నేను చెప్తా. మీకు విషయం తెలుసా అని ఒప్పుకోండి.
అంటే
ఏ లోపలికి వచ్చి మాట్లాడే సంస్కృతి ఏది ఉండదు నాది. బరాబర్ పబ్లిక్ లోనే మాట్లాడతాం, పిల్లల దగ్గర పోయినాక మాట్లాడతా. నాకు ఇంకా డెబ్బై మంది పిల్లలు ఫోన్ చేసి లోపల నుంచి పరిస్థితి ఏందో నిజా నిజాలు ఒప్పుకోవాలి. ఏదున్నా నిజా నిజాలు చెప్పుకుంటే ఏమన్నా మాట్లాడతాం. మీరు ఎందుకు లెఫ్ట్ పెట్టారు అనేది మీరు నిజం ఒప్పుకుంటారా, నేను ఒప్పియాలా? ఏంది బయట వాళ్ళకి చెప్తారా అంటే, బయట వాళ్ళకి చెప్తే మీ బ్లాక్ కార్డ్ మార్కులు ఉంటాయా? మీరు ఎట్లుంటారో చూస్తాం. రేపటి నుంచి ఇదే కాలేజీలో పడతా చెప్పిన మొన్న మియాపూర్లో వేసారు వాళ్ళని ఆల్రెడీ ఏం చేస్తున్నామో మీ ఫ్రెండ్స్ని అడగండి అని చెప్పి ఇదే సమాధానం.
ఉంటారు.
మీరు చెప్పండి సార్.
మీరు చెప్పండి మీ వర్షన్. ఇప్పుడు నాకు ఆ లెక్చరర్ని లెఫ్ట్ పెట్టలేదు అని చెప్పినా, మీరు లెఫ్ట్ పెట్టినా అని చెప్పారు.
అవును.
మీరేం చెప్తారు? నేను ఇప్పుడు ఏం అడుగుతున్నా, పిల్లల్ని పిలిపించిరా అన్న, పిలిపించిరా లేదా?
ఏంది పిలిపించింది?
ఆ పిల్లల్ని పిలిపించారా లేదా?
ఎందుకు నీకు పిలిపించేది?
దేనికోసం?
ఏమైనా ప్రాబ్లం ఉందా నాన్న? మీకేమైనా ప్రాబ్లం ఉందా?
ఉత్తి ఆ నలుగురు ఐదుగురు మీదనే ఎందుకు మీకు డౌట్ వచ్చింది? పదిహేను వందల మంది ఉంటారు కదా స్ట్రెంత్.
ఎవరిని ఇప్పుడు నన్ను
ఇప్పుడు
కాదమ్మా, ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేద్దామని పిలిపించి ఉండొచ్చు కదా నాన్న మీకు.
నలుగురు అసలు ఐదుగురిని పిలవలేదు, అసలు అసలు పిలవలేదు కదా. ఇప్పుడు పిలిచింది ఒకరిని పిలిచాను, ఒక్కరిని పిలిచావు.
ఆ పిలిచి ఏం మాట్లాడారు అని అడుగుతున్నా మేడం.
అదే పిలిచింది ఏంది? మీకేమైనా ప్రాబ్లం ఉందా నాన్న?
ఇంతేనా? ఇదే అడిగిరా?
ఇదే అడిగింది. ఏమైనా ప్రాబ్లం ఉందా నాన్న?
ఇదేనా
ఏం ప్రాబ్లం ఉంది సార్? నిన్ను చూసుకున్న బాధ్యత నాది, మీకేం ప్రాబ్లం లేకుండా చూసుకున్న బాధ్యత నాది. ఎవరు ఏమన్నా కానీ మీరేమో ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
ఉన్న ఇప్పుడు మీ దృష్టి మీ దృష్టికి వచ్చిన సమస్య మీద మీరు ఏం యాక్షన్ తీసుకోరు? లెఫ్ట్ కాకుండా మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి కదా,
ఏంటది? అట్లే కదా నాన్న. ఇప్పుడు వాళ్ళు మనకి చెప్పారు, విషయం చెప్పారు.
మీరు కంప్లైంట్ పెట్టాలి కదా ఆఫీషియల్ గా. కంప్లైంట్ ఎందుకు పెట్టలే మీరు పిఎస్ అంటున్నా?
వాడు వాడు పెట్టిన మెసేజ్లు చూసిరా సార్ మీరు?
సెకండ్ ఇయర్ అవునన్నా, ఇప్పుడు పిల్లలకి ఇస్తున్నప్పుడు పిల్లల్ని మాట్లాడలేదా?
నీకు సంబంధం లేనప్పుడు జరగన్నా, నీకు సంబంధం లేదన్నావు కదా.
ఒకరికి ఇద్దరు అందరికి ఇస్తుంది. కూర్చుని కూర్చొని కింద వచ్చానా
కూర్చునేది ఏం లేదు అన్న, నీకు సెకండ్ ఇయర్ సంబంధం లేదన్నావు కదా, నీకు సెకండ్ ఇయర్ సంబంధం లేదు కదా మేడం.
అమ్మా
కూర్చునేది ఏం లేదు మేడం, ఒక్క నిమిషం.
మేడం? ఇప్పుడు మీరు ఆల్రెడీ కంప్లైంట్ చేసినా కూడా దాదాపు వన్ దాదాపు టెన్ డేస్ నుంచి వన్ మంత్ కంప్లీట్ చేసినా కూడా ఏం చెప్పని రెస్పాండ్ లేదంట.
మీరు పిల్లల్ని ఎందుకు పిలిపించారా చెప్పండి నాకు. అసలు ఆ పిల్లల్ని ఎందుకు పిలిపించారు కిందకి?
ఏంటది?
కిందికి పిలిపించి పోయి మాట్లాడారు.
ఇప్పుడు మీరు ఆన్లైన్ బయోమెట్రిక్ చెప్పేయండి ఒకసారి, మీ బయోమెట్రిక్ రికార్డ్ తీయండి ఒకసారి.
ఇలా లేకపోతే
ఇది ఆన్లైన్ బయోమెట్రిక్ కదా,
నిన్న వచ్చిండ్రు
చేయకండి అమ్మా, కాలేజ్ కదా ఇది.
నీకు ఎవరు ఇచ్చినారా ఇన్ఫర్మేషన్?
కాలేజే మేడం, కాలేజీలో తీయద్దని ఏం లేదు. మీ సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా.
కాదు సార్, పిల్లలు వాష్రూమ్లో వీడియోలు తీస్తున్నారా? మీరు తీయకండి, మీరు బట్టలు లేకుండా తీస్తుంది పనులు.
ఎవరుంది?
ప్రిన్సిపల్ సార్ ఇంత చెప్తే మీరు తీసిన మేమైతే తీసే బట్టలు లేకుండా తీసినాం అంటారు.
ఇప్పుడు ఇందా బెదిరించింది ఎవరు?
మేడం
ఇందాక బెదిరించింది ఎవరు?
పిల్లలు బెదిరిస్తారు అంటారు రికార్డులో.
ఇందా బెదిరించింది ఎవరు? వాయిస్ ఎందుకు బెదిరించారు పిల్లల్ని ఇప్పుడు? మరి అంత ఈజీగా
ఎవరు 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 బెదిరించారంట? మన శివనా?
ఇప్పుడు మీరు పిల్లల్ని పిలిపించారా కిందికి?
ఎవరిని?
పిల్లల్ని ఇప్పుడు
మనమే ఈ రోజా?
పిలిపించరా?
మీరు పిలిపిరా
పిలిపించరా?
ఈ రోజు
పిలిపిలేదా?
పిలిపించరా?
పిలిపించిరా లేదా?
పిలిపించిరా లేదా?
చూసా, పిలిపించండి.
ఈ రోజా?
ఆ ఇప్పుడే పిలిపించి పిలిపించిరా లేదా?
చెప్పరా రండి, కూర్చున్నారండి, రండి అన్న,
నేను రాను. ఏం చెప్పండి సార్, పిల్లల దగ్గర పోయి మాట్లాడదాం, పిల్లల దగ్గర పోయి మాట్లాడదాం.
ఉండండి, మాట్లాడతారండి, కూర్చున్నారండి, మాట్లాడతారు.
రండి. వచ్చేది ఏం లేదు, పిల్లల దగ్గర పోయి మాట్లాడతాం బరాబర్.
పిల్లలు పైకి.
ఓరోరి చైతన్య గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, ఇదేమి కాలేజ్, ఇదేమి కాలేజ్, దొంగల కాలేజ్, దోపిడి కాలేజ్, ఇదేమి కాలేజ్, ఇదేమి కాలేజ్, దొంగల కాలేజ్, దోపిడి కాలేజ్. ఆడపిల్లలపై వరుసగా అఘాయిత్యాలు సృష్టిస్తున్న చైతన్య కాలేజ్ యాజమాన్యాన్ని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆడపిల్లలపై అఘాయిత్యాలు చేస్తున్న చైతన్య కాలేజీని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి వైస్ ప్రిన్సిపల్ శివాని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. We want justice. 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 విద్యార్థులతో చెలగట్టమా, ఖబర్దార్ ఖబర్దార్. పసి ప్రాణాలతో చెలగట్టమా, ఖబర్దార్ ఖబర్దార్. We want justice. We want